పనితో ముందుకు వెళ్దాం, అభివృద్ధి పదంలో పయనిద్దాం, ఆర్థికంగా లాభపడదాం అని ఆరంభించిన ప్రతి పనికి ఆ ఇంటి యజమానురాలు, ఆ ఇంటి యజమాని యొక్క భార్య ఆటంకపరుస్తూ ఉంటే, ఆ పని వద్దు అని అడ్డగిస్తూ ఉంటే, లేదా ఆ ఇంట్లో పనిచేసే నౌకర్లు, కూలీలు లేదా సేవకులు లేదా కుటుంబ సభ్యులు, ముఖ్యంగా పిల్లలు, వీరెవరూ సహకరించకపోతే, లేదా ప్రభుత్వం, బ్యాంకులు, ప్రభుత్వ అధికారులు వీళ్ళెవరు కూడా ఒక పని చేసేటప్పుడు సహకారం దొరకకపోతే, వీరందరి ద్వారా సహకారం దొరకకపోతే, ముఖ్యంగా భార్యా పిల్లల సహకారం దొరకకపోతే, ఆ ఇంట్లో పడమరలో మిత్ర అనే పదంలో వాస్తుదోషం ఉందని చెప్పారు. మిత్ర పదం ఎక్కడుంటుంది, అసలు దీని లక్షణాలు ఏంటి అనే విషయాన్ని చూసినప్పుడు, వాస్తుని ఒక ఇంటి నిర్మాణ విషయంలో పరిగణలోనికి తీసుకున్నప్పుడు ఏకాశీతి పదవాస్తు, ఏకాశీతి పదవాస్తు, ఏకాశీతి పదవాస్తు అంటే 81 బాక్సులతో, పదాలతో ఉండేటువంటి, అంటే ఈ సెల్ని, బాక్స్ని పదము అంటారు. అంటే 10 అడ్డు గీతలు, 10 నిలువు గీతలు గీసినట్లయితే మొత్తం 9 × 9 81 బాక్సెస్ ఏర్పడతాయి. ఈ 81 బాక్సెస్నే పదాలు అంటారు. ఈ పదాలని 4 వీధులుగా విభజించడం జరిగింది. సపోజ్ ఇది ఒక ప్లాట్ అనుకుంటే పైశాచ విధి, మనుష్య విధి, దేవ విధి, బ్రహ్మ విధి అనేటువంటి 4 పదాలుగా పైశాచ విధి, మనుష్య విధి, దేవ విధి, బ్రహ్మ విధి, ఈ 4 విధులుగా విభజించడం జరిగింది. ఇదే విభజనను ఏకాశీతి పదవాస్తు 81 పదాలుగా విభజించినప్పుడు పైశాచ విధిలో 32 స్థానాలు, 32 పదాలు. ఆ తర్వాత బ్రహ్మ, ఆర్యమ, వివస్వాన్, మిత్ర, భూధర్, ఆప్, అపవత్స్, సవిత, సవిత్ర, ఇంద్ర, ఇంద్రజై, రుద్ర, రుద్ర ఈ పదం అంటే మొత్తం 45 స్థానాలతో కూడి ఉన్నదే ఏకాశీతి పదవాస్తు పద్ధతిలో ఒక ఇంటి నిర్మాణాన్ని చేపట్టాలి అని అన్ని వాస్తుశాస్త్ర గ్రంథాలు చెబుతూ ఉన్నాయి. ఈ ఏకాశీతి పదవాస్తులో విభజించినప్పుడు ఆర్యమ, వివస్వాన్, మిత్ర, భూధర్ అనేటువంటి వీటికి 6 పదాలు అంటే ఈ లైను పదానికి శని భగవానుణ్ణి అధిపతిగా చెప్పారు. ఇక్కడ వరుణుడు కొలువై ఉంటాడని చెప్పారు. ఈ మిత్ర పదంలో దోషం ఉన్నట్టయితే, ఈ మిత్ర పదంలో వాస్తు దోషం ఉన్నట్టయితే ఆ ఇంట్లో యజమాని చేసేటువంటి పనికి భార్య నుండి, కుటుంబ సభ్యుల నుండి, పిల్లల నుండి, సేవకుల నుంచి, ప్రభుత్వం నుంచి ఆటంకాలు ఏర్పడతాయి. పని ముందుకు సాగనివ్వదు. ఒక రోజులో జరగవలసిన పని వారం రోజులు, 15 రోజులు, నెల రోజులు ఇట్లా దీర్ఘకాలం పాటు కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి మిత్ర పదాన్ని ఎప్పుడు కూడా జాగ్రత్తగా ఉంచాలి. బంధన్ ఏం చెప్పారంటే బంధన్ యా మోహ్ అంటే మనం ఒక పని చేయడంలో కుటుంబ సభ్యులన్నా భార్య అన్నా అది ఒకవేళ మంచి పని అయ్యి ఉండొచ్చు, కానీ వీళ్ళ మీద ఉండేటువంటి, వీళ్ళతో ఉండేటువంటి బంధం వల్ల లేదా వీళ్ళ మీద ఉండేటువంటి మోహం వల్ల, ఆప్యాయత వల్ల మనం ఆ పని అద్భుతమైంది అయినప్పటికీ మధ్యలోనే వదిలేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. బంద్ యా మోహ్ వల్ల పని ఆగిపోతుంది. Next negative thoughts. ఇలాంటి మిత్రపదంలో దోషం ఉన్నటువంటి ఇంట్లో ఉండడం వల్ల నెగిటివ్ థాట్స్ జనరేట్ అవుతాయి. అత్యంత ముఖ్యమైనది దీర్ఘాయువు ఉండదు.
మిత్రపదంలో దోషం ఉన్న ఇంట్లో ఉంటే దీర్ఘాయువు లోపిస్తుంది. నెక్స్ట్ వివేక శక్తి లోపించటం వల్ల నిర్ణయాలు తీసుకునేటువంటి సామర్థ్యాన్ని కోల్పోతాం. వివేక శక్తి కోల్పోవడం వల్ల అంటే విచక్షణా జ్ఞానం, టాలెంటెడ్గా ఆలోచించేటువంటి నైపుణ్యం కోల్పోవడం వల్ల తప్పుడు నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. అనవసరపు వాదనలకు దిగుతాము. ఇంకా మిత్రపదంలో దోషం ఉండడం వల్ల జరిగేటువంటి ఇంకొక పెద్ద ప్రమాదం ఏంటంటే ఆరంభ పూర్వపు ఏర్పాట్లలో లోపం ఏర్పడుతుంది. అంటే ఒక ఇండస్ట్రీ స్టార్ట్ చేయాలనుకుంటే ముందుగా పర్మిషన్స్ తెచ్చుకోవడం, ల్యాండ్ ఎక్వైర్ చేయడం, మిషనరీ కొనుక్కోవడం, మనుషుల్ని హైర్ చేయడం, ఇలాంటివన్నీ ముందస్తుగా చేయాల్సినటువంటి పనులు. ఒక కంపెనీ ప్రారంభించడానికి ముందస్తుగా చేయవలసినటువంటి పనులు. ఇలాంటివంటి ప్రారంభ పూర్వపు పనులలోనే దోషం, ఇబ్బంది తలెత్తుతుంది. ప్రారంభ పూర్వపు ఏర్పాట్లలో మిత్ర పదంలో దోషం ఉన్నట్టయితే ప్రారంభ పూర్వపు ఏర్పాట్లలో ఇబ్బందులు తలెత్తుతాయి. కాబట్టి ఒక ఇంట్లో మిత్ర పదంలో దోషం లేకుండా చూడాలి. ఇది ఎక్కడుంటుందంటే ఒక ఇంట్లో పశ్చిమంలో పైశాచ వీధికి పైన, పైశాచ వీధికి లోపల 6 పదాలలో మిత్రపదం విస్తరించి ఉంటుంది. ఈ మిత్రపదంలో ఎట్టి పరిస్థితుల్లో దోషం లేకుండా చూసుకున్నట్టయితే వివేక శక్తి పెరిగి మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతాం. భార్య, పిల్లలు, కుటుంబ సభ్యుల నుంచి ఒక పనికి ఆటంకం లేకుండా ఉంటుంది. ప్రభుత్వ అధికారులు, బ్యాంకుల నుంచి సహకారం లభిస్తుంది. తద్వారా అభివృద్ధి మార్గంలో పయనించే అవకాశం ఉంటుంది. మరి మిత్రపదంలో లోపాలంటే ఏముండొచ్చు అంటే ఇక్కడ ఒక టాయిలెట్ని నిర్మించడం, సెప్టిక్ ట్యాంక్ నిర్మించడం, లేదా ఒక డ్రైన్ లైన్ దీని గుండా వెళ్ళడం, ఇలాంటి రకరకాల వాస్తు టెన్షన్స్ ఉండొచ్చు. నెక్స్ట్ ఇక్కడ వాస్తు దోషం ఉన్నట్టయితే ఈ మిత్రపదానికి శని భగవానుడు అధిపతి, వరుణుడు ఇక్కడ ఉన్నటువంటి దేవుడు, నీలం ఇక్కడ వాడవలసినటువంటి రత్నం. వీటన్నిటి ద్వారా పరిష్కార మార్గాలను వెతుక్కోవచ్చు. కాబట్టి కుటుంబ సభ్యుల ద్వారా సహకారాన్ని పొంది ఒక కార్యంలో విజయం సాధించాలంటే మిత్రపదం వాస్తు నియమానుసారంగా ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే నేను ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ప్లాట్ని స్క్వేర్ ప్లాట్గా తీసుకుంటున్నా. అంటే పొడవు ఎంత ఉంటుందో వెడల్పు అంతే ఉంది. నెక్స్ట్ నార్త్ 0 డిగ్రీస్కు ఉన్నట్టుగా భావించి నేను చెబుతున్నా. ఉత్తరం 0 డిగ్రీలకు, ఈస్ట్ 90 డిగ్రీలకు, దక్షిణం 180 డిగ్రీలకు, పడమర 270 డిగ్రీల వద్ద ఎగ్జాక్ట్గా ఉంది అనేటువంటి ప్లాట్కి ఉదహరించి నేను చెబుతున్నా. కాబట్టి మిత్రపదాన్ని వాస్తుశాస్త్ర నియమాల ప్రకారం జాగ్రత్తగా పరిరక్షించుకోవడం ద్వారా జీవితంలో విజయం సాధించవచ్చు అని వాస్తుశాస్త్ర గ్రంథాలు చెబుతున్నాయి.